అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ గోంగూర చికెన్ కర్రీ అండి. ముందుగా ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. దాన్ని కోసి శుభ్రం చేసుకుని కడిగి పెట్టుకోవాలండి. కడిగి ఉడకబెట్టుకోవటానికి తగినన్ని వాటర్ పోసి గోంగూరని మెత్తగా ఉడికించాలి. ఇలా అయిన తర్వాత గరిటతో మెదిపి పక్కన పెట్టుకోవాలండి. ఈ గోంగూరలో చికెన్ చాలా బాగుంటుంది. ఎర్ర గోంగూర అండి, చాలా మెత్తగా కూడా అయిపోయింది. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలకి గళ్ళుప్పు, పసుపు, కారం వేసి మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు వందల గ్రాముల చికెన్కి ఈ సరిపడా వేసుకుని ఒక పది నిమిషాలు మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టి ఇలా మొత్తం కలిపి మూత పెట్టాలండి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని. ముందుగా స్టవ్ వెలిగించి దాగబెట్టి వేడయ్యాక దానికి తగినంత నూనె వేసుకోవాలండి. మూడు వందల గ్రాముల చికెను, ఒక కట్ట గోంగూర, గోంగూర చికెన్ కర్రీకండి. ఆయిల్ వేడయ్యాక ఈ ఆనియన్ ముక్కలు కట్ చేసుకున్నవి వేసుకోవాలి. దీనిలో ఒక పావు స్పూను పసుపు, కొంచెం సాల్ట్, ఆనియన్ మగ్గటం కోసం వేసి కలపాలండి ఒకసారి. ఉప్పు, పసుపు, సాల్టేను. ఆనియన్ వేగాక ఈ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేయాలండి. వేసి కలిపి చికెన్లో ఉన్న నీరంతా కూడా ఇంకిపోయే వరకు మూత పెట్టి ఉంచాలండి, మగ్గనియ్యాలి. ఈ చికెన్ మెత్తబడిపోతుంది దీనిలోనే. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఒకసారి మూత తీసి ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. దీనిలో తగినన్ని నీళ్ళు పోసుకుని మూత పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ అయ్యాక ఇప్పుడు దీనిలో ఉడికించి పెట్టుకున్న గోంగూర మెదిపిన దాన్ని వేసి కలుపుకోవాలండి. కలిపితే కూర గ్రేవీ బాగా ఇది ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కామెంట్స్ చేయండి, నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మీరు కూడా చేసుకుని. ఇప్పుడు మూత పెట్టింది తీసి ఇప్పుడు గోంగూర కలపాలండి దీనిలో. చాలా బాగుంటుందండి. ఇది ఆకుకూర కదా, హెల్తీ ఫుడ్. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే సరిపోద్దండి గోంగూర చికెన్. ఇప్పుడు తగినంత ఒక అర స్పూను గరం మసాలా వేసి మూత పెట్టుకోవాలండి దీన్ని. అయిపోయిందండి గోంగూర చికెన్ కర్రీ. అయిపోయిందండి గోంగూర చికెన్ కర్రీ. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి. అయిపోయిందండి గోంగూర చికెన్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.